నూట ఇరవై మూడవ కీర్తన ఒకటి రెండు వచనాలు ఒక్కసారి మనము చదువుకుందాం. ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కళ్ళు ఎత్తుచున్నాను. దాసుల కన్నులు తమ యజమాని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచినట్లు మన దేవుని యెహోవా మనల్ని కరుణించే వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. ప్రభుని దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక చక్కని మాట మనము చదువుతున్నామండి. ఏ మాట అంటే, ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను అంటే దేవుని తట్టు తన కన్నులు ఎత్తుచున్నాడట. దేవుని తట్టు దేనికి ఎత్తుచున్నాడంటే దేవుని సహాయం కోసం. చాలాసార్లు మన విశ్వాస జీవితంలో, భక్తి జీవితంలో మనుషుల వైపు మన కళ్ళెత్తి చూస్తూ ఉంటాం. మనుషుల యొక్క సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. మనుషుల ద్వారా ఏదో పొందుకోవాలని ఆశపడుతుంటాం. ప్రియ బిడ్డలారా, మనుషుల వైపు చూసినంత కాలము నీకే సహాయం దొరకదు. కానీ దేవుని తట్టు చూసి చూస్తే నీకు అన్ని విధాలుగా దేవుడు సహాయం చేస్తాడండి. అన్ని అన్ని విధాలుగా దేవుడు కృప చూపిస్తాడు. ప్రియ బిడ్డలారా, దాసి కనులు యజమానుల తట్టు చూసినట్లుగా, దాసుడు కనులు యజమానుడు తట్టు చూసినట్లుగా నా కనులు నిత్యము నీ తట్టు చూచుచున్నావు అంటున్నాడు భక్తుడు. ప్రియ బిడ్డలారా, మన కనులు ఎప్పుడు కూడా దేవుని వైపు చూడాలి, దేవుడి తట్టు చూడాలి, దేవుడి సహాయం కోసం చూడాలి. అప్పుడే దేవుడు మన పట్ల తన కృపని అనుగ్రహిస్తాడు, దేవుడు మనకు సహాయం చేస్తాడండి. కాబట్టి ప్రియ బిడ్డలారా, ఒక పనివాడు యజమాను తట్టు చూస్తాడు సహాయం కోసం. ఒక ఒక పని మనిషి తన యజమానురాలు తట్టు చూస్తుంది సహాయం కోసం. అంతేగాని ఎవరైపు చూడదండి. ఎందుకంటే ప్రతిరోజు ఆ యొక్క యజమానికి పరిచయం చేస్తాడు, తన యజమానురాలికి పరిచయం చేస్తుంది. కాబట్టి యజమానుడు ఏమిస్తాడా, ఏమి సహాయం ఇస్తాడా అని ఎప్పుడు కూడా తన కను దృష్టి అంతా కూడా యజమానుడి వైపు ఉంటది. అలాగే యజమా యజమానురాలి వైపు కూడా తన దాసురాలు తన కన్ను దృష్టి పెడుతూ ఉంటుందండి. కాబట్టి మనం దేవుని వైపు చూసే బిడ్డలుగా, దేవుని సహాయాన్ని పొందుకునే బిడ్డలుగా ఉండాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. మనుషుల వైపు చూడొద్దు, మనుషుల సహాయం కోసం మనం చూడొద్దు, దేవుడు సహాయం కోసం చూద్దాం. మనుషులు సహాయం చేస్తాను కానీ మాట తప్పేస్తారు. దేవుడు సహాయం చేస్తానంటే తప్పనిసరిగా మనకు సహాయం చేస్తాడు. కాబట్టి.